నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచంలో తాము చనిపోయినా సరే తాము చనిపోయిన తర్వాత బ్రతికేవారు కేవలం కొంతమంది మాత్రమే ఉంటారు. కువైట్లో చూసుకుంటే అవయవ దానాలు చేసేవారిలో, రక్తదానం చేసేవారిలో భారతీయులు అగ్రస్థానంలో కొనసాగుతూ ఉన్నారు. అలాగే వాళ్ళు చనిపోయినా సరే వాళ్ళు ఎవరైతే అవయవ దానం చేసిన వ్యక్తుల రూపంలో బ్రతికే ఉంటారో. తాజాగా స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక కువైటీ పౌరుడు బ్రెయిన్ డెడ్ అయితే చనిపోవడం జరిగింది. అలాగే ఆ యొక్క కువైటీ పౌరుడికి సంబంధించిన కాలేయం ఏదైతే ఉందో యుఏఈలో నివసిస్తూ ఉన్న నలభై ఎనిమిదేళ్ల రోగి యొక్క జీవితాన్ని దీర్ఘకాలిక వ్యాధి సమస్యల నుంచి కాపాడిందని చెప్పి స్థానిక మీడియా వెల్లడించింది. కువైట్లో బ్రెయిన్ డెడ్ అయ్యి ఒక వ్యక్తి చనిపోగానే అతని యొక్క కాలేయం తీసుకుని యుఏఈలో ఉన్న నలభై ఎనిమిదేళ్ల వ్యక్తికి అవయవ దానం చేయడం జరిగిందని చెప్పి, దీంతో చాలా ఏళ్లుగా కాలేయం వ్యాధితో బాధపడుతూ ఉన్న ఆ యొక్క రోగి ప్రాణాలతో బయటపడినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే ఈ యొక్క అవయవ దాన ప్రక్రియ నలభై ఎనిమిది గంటల్లో పూర్తయింది మరియు పద్నాలుగు గంటల నిరంతర ఆపరేషన్ తర్వాత అలాగే పద్నాలుగు గంటల నిరంతర ఆపరేషన్ తర్వాత ఈ ప్రక్రియ విజయవంతంగా పూర్తయిందని చెప్పి కువైట్లోని వైద్య బృందం మరియు అబుదాబిలోని బుర్జిల్ మెడికల్ హాస్పిటల్ మధ్య వైద్య సహకారంతో విరాళం మరియు సమన్వయం జరిగిందని చెప్పేసి, అలాగే ఎవరైతే ఇలా బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తులు అవయవ దానం చేయడం వల్ల చాలా మంది ప్రాణాలు కాపాడవచ్చని చెప్పి వైద్యులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.